ప్రొద్దుటూరు మున్సిపల్ వైస్ చైర్మన్ పాతకోట మల్లారెడ్డి గారిని సన్మానించవలసిందిగా, గౌరవనీయులు మల్లెల మురళీధర్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము. గౌరవనీయులు రాచమల్లు కిరణ్ కుమార్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము. ఒక రవి, రాజు, అబ్రహాం. పేరు పిలిచిన వాళ్ళు తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీను, జీనహర్, రాజేష్, పురుషోత్తం. పేరు చదివిన వాళ్ళు, దండవేసిన వాళ్ళు కింద వెళ్ళండి, కింద వెళ్ళండి, కిందకు వెళ్ళండి. మేరీ, ఓకే. సురేష్, నాగరాజు, పెద్ద శివ తిరుమల్ల, చిన్న శివ తిరుమల్ల, రాజు, జాన్, సునీల్. పార్టీలో నూతనంగా జాయిన్ వాళ్ళు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. వంశీ, స్టేజ్ మీద ఎవరు ఉండదు ఉండన్నా. మెరీన్ చెప్పిన మెరీన్, సునీల్, వెంకటేష్, ఖాజా, రమ్మ. సింహం, వివి నగర్ సింహం, షేక్ దస్తగిరి. దిగండి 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 దిగండి, మేమే బయట ఉన్నాం. దిగండి దిగండి.
లేదు లేదు. ఇంకా సుమన్, షమీ, ప్రసాద్, అమూల్య బాబు, రాజమ్మ, మా స్టేజ్ దిగాలమ్మా, వేసిన వాళ్ళు స్టేజ్ దిగాల. నా పేరు చెప్పనా? బ్యూలా, జెర్సికా, ఏసమ్మ, అమ్ములు, రాణిమ, అబ్రహాం, సంజయ్ రాయుడు, విజయ్, విజయ్ రమ్మ, త్వరగా రావాలా? విజయ్ త్వరగా రా. లేడీస్ ఎవరున్నారమ్మా? జమ్మయ్య రానమ్మా, రావాలి, త్వరగా రావాలా? జమ్మయ్య పంచాంగ మీరు ఇప్పుడు.
ఈరోజు ఎంతగానో ప్రతి ఒక్కరూ ఈ రోజు కోసం చాలా కష్టపడాం. నేను కానీ సుబ్రారావు కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎలక్షన్ లో మొట్టమొదటిగా ప్రొద్దుటూరులో ఎగిరే జెండా మన కొత్తపల్లి పదమూడు వార్డులో ఉంటుందని మీ అందరికీ నేను మాటిస్తున్నా. రాబోయే కాలంలో ఎవరైనా సరే ఇక్కడ టీడీపీ జెండా కానీ ఎగిరేయాలంటే ఆలోచన పుట్టాలని నేను మీ అందరికీ మాటిస్తున్నా. ఇదే విధంగా ఎన్ని కుతంత్రాలు చేసినా కానీ ఈ యుద్ధం ఆగదు. ప్రతి ఒక్కరు కదిలి కదిలి ఈ యొక్క వైసీపీ జెండాని ఈ కాలనీలో నిలబెడతారని మీ అందరికీ నేను మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కిరణ్ గారికి, మురళీ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏ కాకుండా ఏ కష్టం వచ్చినా ఈ కాలనీలో ముందు ఉంటానని మీకు నేను మాటిస్తున్నానండి. ఎటువంటి అరాచకం లేకుండా నేను ప్రతిరోజు ప్రతి క్షణం మీకోసమే ఉండాలని మాటిస్తున్నాను. సుబ్బరాయుడు కానీ నేను కానీ మీకు ఏ విధంగా సరే ముందు కానీ మేము చేశాను, దానికంటే రెట్టింపు రోజు మేము ముందు ఉంటామని అడుగుతున్నాను.
ఇప్పుడు గౌరవనీయులు మురళీధర్ గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు గౌరవనీయులు ప్రొద్దుటూరు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఒక పది నిమిషాలన్నా నిశ్శబ్దం, పదే పది నిమిషాలు మాట్లాడుకున్నాం, పది నిమిషాలన్నా పిల్లలు నిశ్శబ్దం తమ్ముళ్ళు. నగర్ కాలనీ ఓటర్ మహాశయులకు మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాను గుర్తు గెలిపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పార్టీని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని ఈ కాలనీకి సంబంధించిన యువత స్వచ్ఛందంగా ప్రవీణ్ కుమార్, సుబ్బారాయుడు గారి ఆధ్వర్యంలో వందల మంది యువకులు స్వచ్ఛందంగా ఈ పార్టీలో చేరినందుకు చాలా సంతోషిస్తా ఉన్నా. మనస్ఫూర్తిగా వారికి స్వాగతాన్ని పలుకుతూ చేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి యువకుడికి, యువతకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇక వివేకానంద కాలనీ ప్రజలకు సంబంధించి చాలాసార్లు ఇక్కడికి నేను వచ్చినప్పుడు మీరు నన్ను అడిగింది ఒకే ఒకటే. ఎన్నోసార్లు ఇక్కడికి నేను వచ్చిన ప్రజా సమస్యలపైన మీ కొరకు వచ్చిన ప్రతిసారి మీరు మాట్లాడిన మాట ఒకటే, జగనన్న ప్రభుత్వంలో పేదవారికి అంతా మంచి జరుగుతూ ఉందన్న, సంక్షేమ పథకాలు అందరికీ నిష్పక్షపాతంగా అందుతూ ఉన్నాయి, మా పిల్లల చదువులకు కూడా స్కూళ్ళు బాగైనాయి, ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల వరకు పెంచి ఇచ్చి మాకు మేలు చేసినారు, పొదుపు సంఘాల రుణాలు అన్ననే నాలుగు భాగాలుగా చెల్లించినారు, పెన్షన్ కూడా మూడు వేల రూపాయల వరకు పెంచి చీకట్లోనే ఇంటికి వాలంటీర్లతో పంపిస్తా ఉన్నారు, సచివాలయ వ్యవస్థ కానీ, గ్రామ వాలంటీర్ విధానం కానీ, సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసా పేదవారికి కానీ, నాడు నేడు మన బడి ద్వారా పిల్లల యొక్క రూపురేఖలే మారిపోవడం కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా మన కుటుంబ సభ్యుల యొక్క ఆయుష్ను ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండే విధానం కానీ, జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మన ఇంటికి వస్తూ ఉండే డాక్టరు వైద్యం కానీ, మనకు కావాల్సిన పత్రాలు ఏమైతే ఉన్నాయో బర్త్ సర్టిఫికేట్ కానీ, రెవెన్యూ కానీ, డెత్ కానీ ఏమైతే ఉన్నాయో అవి మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే విధానం, పాలనలో చాలా మార్పు జరిగింది, చాలా సంస్కరణలు తీసుకురాగలిగినారు. గాంధీజీ కన్న కలలను గ్రామ స్వరాజ్యం అనే పేరుతో ప్రభుత్వాలే పల్లెలకి వచ్చి పనిచేసే స్థితికి జగన్మోహన్ రెడ్డి గారు చేసి మన పేదవారికి మేలు చేసినారని చెప్పి చాలాసార్లు మీరు నాతో చెప్పడం జరిగింది. ఇక్కడ అయితే మీరు అడిగిన కోరిక ఒకే ఒకటి, ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి ఎవరు కూడా ఏ నాయకులు కూడా పట్టించుకోకుండా ప్రధానమైన సమస్య కాలువల సమస్య. కాలువలు లేకపోవడం వల్ల, మురికి నీటి కాలువలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాకు కాలువలు అయితే నిర్మించాలని చెప్పి ప్రతి సోదరి ప్రతి సోదరుడు నన్ను కోరినారు. అప్పుడు మీకు ఇచ్చిన మాట కూడా ఒకటి మీకు గుర్తే ఉంటుంది, నాకు కూడా గుర్తు ఉంది. ఎన్నికలు వచ్చే సమయం నాటికి ఇది దాదాపు ఒకటిన్నర రెండు కోట్ల రూపాయలు అవుతుందమ్మా, పంచాయతీల నిధులు ఉండకపోవచ్చు, ఏది ఏమైనప్పటికీ నా తిప్పలు ఎన్ని ఉన్నా కానీ ఈ డబ్బులు సమకూర్చి మీకు కాలువలన్నీ నిర్మించినప్పుడే మిమ్మల్ని ఓటడగడానికి వస్తా. ఏ కారణం చేతైనా కాలువ నిర్మించలేకపోతే మీ బిడ్డ రాచమల్లు మిమ్మల్ని ఓటు అడగడానికి కూడా మీ సమక్షం నీకు రాడని చెప్పి ఎంతో వినయపూర్వకంగా మీకు ఆ రోజు నేను విజ్ఞప్తి చేసిన. ఇచ్చిన మాటకు కట్టుబడి దేవుని దయ వలన జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మీ వివేకానంద నగర్ కాలనీకి దాదాపు కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి ప్రతి సందులోనూ కాలువ ఈరోజు నిర్మించగలిగిన కాలువ పనులు పూర్తి దాదాపుగా అయిపోయినాయని నేను తొంభై శాతం కాలువ పనులు పూర్తయినాయని చెప్పి జంగమయ్య చెప్తా ఉన్నాడు. ఇక పది శాతం పనులు మాత్రమే ఉన్నాయి. పది శాతం కూడా మరొక నాలుగు రోజుల్లో వారం రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. అంటే మీకు ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకునేందుకు సంతోషపడతా ఉన్నా. ఈ కాలనీకి మురుగునీటి సమస్య పోయి కాలువలు వచ్చినందుకు మీకు సంతోషం కలిగింది కాబట్టి మీ సంతోషంలో నేను కూడా భాగస్థునై చాలా సంతోషపడతా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక విషయానికి వస్తే రేపు నెల పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఫ్యాన్ గుర్తు పైన జగనన్న వైపు నుంచి ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా జగనన్న తమ్ముడు అవినాష్ రెడ్డి గారు, మేము ఇరువురం పోటీ చేసినాం. మీకు రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తు పైన వేసి అటు జగనన్న తమ్ముడు అవినాష్ రెడ్డి గారిని, మీ సోదరుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరువురిని గెలిపించమని చెప్పి గెలిపించమని చెప్పి రెండు చేతులు ఎత్తి నమస్కరించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిమ్మల్ని అడిగేది, మీకు నేను చెప్పుకుండే బాధ ఒకటే తల్లులారా, అన్నలారా, మా వైపు ధర్మం ఉంటే ఓటేయండి, మా వైపు న్యాయం ఉంటే ఓటేయండి. జగనన్న చెప్పినట్టు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గడప గడపకు ఇంటికి ఇంటికి మా వలన మేలు జరిగింటే ఓటేయండి అని జగనన్న ఏ సుముహూర్తంలో చెప్పినాడో అదే మాటే నేను కూడా చెప్తా ఉన్నా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన మేలు జరిగి ఉంటే మా వలన, మన వలన, మన పార్టీ వలన మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే అది పెన్షన్ కావచ్చు, మీ పిల్లల చదువు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలు కావచ్చు, చిన్న చిన్న చేతి పనులు వృత్తులు చేసుకునే వారికి చేసిన ఆర్థిక సహాయం కావచ్చు, ఎన్నో విషయాలలో రైతు భరోసా కేంద్రాలు కానీ ఇట్లా పేదవారికి ఉపయోగం జరిగి ఉంటే నా నాయకత్వ లక్షణాల ద్వారా ఈ పార్టీలో, జగనన్న పార్టీలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసిన మాట నిజమైతే, ఈ వివేకానంద కాలనీలో మీకు కావాల్సిన నీరును కానీ, మీకు కావాల్సిన మురుగునీటి కాలువల సమస్య కానీ, మీకు కావాల్సిన సచివాలయం ద్వారా జరిగే సమస్యల పరిష్కారం కానీ అన్ని జరిగి ఉంటే, ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మన పేదవారికి మేలు జరిగి ఉంటే నన్ను గెలిపించండి తల్లి, మేలు జరగకపోతే నన్ను తిరస్కరించండి తల్లి. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా. కానీ విజ్ఞప్తి ఏంటంటే, మేలు జరిగిందని చెప్పి మీ అంతరాత్మకు తెలిసి జగనన్న వలన మన పేదవారికి చాలా మేలు జరుగుతూ ఉంది, ఈ పార్టీ ఈ ప్రభుత్వం పేదవారి కోసమే తల్లి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు పోటీ జరుగుతూ ఉండేది కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి మరొకరికి కాదమ్మా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది ఎమ్మెల్యే అభ్యర్థులుగా మేము కాదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది జగనన్న, జగనన్న పాలన పోటీ చేసింది. గెలవడం అంటూ జరిగితే పేదవారంతా ఒక పక్షాన నిలబడి ఓటేస్తే జగనన్న గెలుస్తాడు, పేదవారు తిరస్కరిస్తే జగనన్న ఓడుతాడు. అంటే ఈ యుద్ధం పెత్తందారులకు పేదవారికి, ఈ యుద్ధం జగనన్నకు పెత్తందారుని సపోర్ట్ చేస్తా ఉండే చంద్రబాబు నాయుడుకు, ఈ యుద్ధం పేదవారికి మేలు చేయాలని చెప్పే జగనన్న ఉచితమైనటువంటి ఉచితమైనటువంటి సంక్షేమ పథకాలతో ఈ రాష్ట్రాన్ని మీరు శ్రీలంక రాష్ట్రంగా మార్చినారని విమర్శించే చంద్రబాబు నాయుడు ఒకవైపు ఉన్నాడు. పేదవారి యొక్క సంక్షేమం, వారి ఆరోగ్యం, వారి జీవితం, వారి పిల్లల చదువు, ఇదే నాకు ముఖ్యం. ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయల కోట్లు ఖర్చు అయినా పేదవారి కోసం వెచ్చిస్తానని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన తారీఖు నాటికి చెప్పినట్టే దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా, వివక్షత లేకుండా అన్ని రాజకీయ పార్టీల వారికి పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని మీ అందరి అకౌంట్లకే జగనన్న డబ్బు వేసి మిమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టే ప్రయత్నం చేసిన జగనన్న పోటీ చేసినాడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. అంటే పేదవారి పక్షాన జగనన్న పోటీ చేసినాడు. గెలిపించుకోవాల్సిన బాధ్యత పేదవారిదే. గెలిచినా పేదవారే, ఓడినా పేదవారే. మనం గెలుస్తామా ఓడుతామా అన్నది నిర్ణయించాల్సినది పేదవారి తల్లి. మరొక మాట కూడా చెప్తా ఉన్నా, మనకు పోటీ చేసింది ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద ఆయన తల్లి తండ్రులారా, అన్నలారా, ఎనభై ఐదు సంవత్సరాల వయసు. నేను పెద్ద ఆయన వయస్సును గౌరవిస్తా, పెద్ద ఆయన వయస్సును గౌరవిస్తా. నేను ఎప్పుడు చిన్నతనంగా మాట్లాడను. నా ఇంట్లో నా తల్లికి కూడా ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే అమ్మైనా నాయనైనా మన ఇంట్లో ఉండడం వలన మనకెంతో ఇంటికి కళ ఉంటుంది. అయితే నా బాధల్లో ఒకటే, ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి వయో వృద్ధుడు పూర్తి ముసలితనం లేకొచ్చి మనం ప్రజాసేవ చేయడానికి అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా, ప్రజాసేవ చేయగలుగుతాడా అని వినయపూర్వకంగా అడుగుతా ఉన్నా. ఓ యువకుడు పేద ప్రజల కోసం కానీ ఈ కోసం కానీ శ్రమించే విధానం ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషికి ఉండగలుగుతుందా? ఒక గంట క్రితం మాట్లాడిన మాట ఎనభై సంవత్సరాల వయసులో గుర్తుండదు. శరీరము.
నేను నిర్మించాల్సినటువంటి బాధ్యత ఏర్పడింది. ఇది ఒక్క ఉదాహరణ మీకు చాలు. మార్కెట్ కట్టాలంటే కట్టలేకపోయినాడు, బస్ స్టాండ్ కట్టాలంటే కట్టలేకపోయినాడు, నీళ్లు తీసుకొచ్చి మీకు ఇవ్వలే ఇవ్వలేకపోయినాడు, పిల్లల కాలేజీకి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాలంటే ఇవ్వలేకపోయినాడు, ఇన్ని సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టలేకపోయినాడు, ఒక పేద మహిళకు ఒక సెంటు స్థలం ఇచ్చి లక్ష రూపాయలు డబ్బు ఇచ్చి ఇల్లు కట్టించలేకపోయినాడు, తాగడానికి గుక్కెడు నీళ్లు ఇవ్వలేకపోయినాడు, పిల్లలకు ఒక్క బాత్రూమ్ కట్టించలేకపోయినాడు చంద్రబాబు నాయుడు, వరదరాజులరెడ్డి. మరి ఇవన్నీ గాలికి వదిలేస్తే నాకు బాధ కలిగేది ఒక్కటే, కరోనా వచ్చి వేసినది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే అన్నలారా అక్కలారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే. మాకు ఆ రోజు జగన్ ఆదేశించినాడు, బ్రతికితే బ్రతుకుతాం, మరణిస్తే మరణిస్తాం. ప్రజల ప్రమాదం అయినప్పుడు ప్రతి ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి సంబంధించిన అనునయులు అందరూ కూడా ప్రజాక్షేత్రంలో వీధులలోనే ఉండాల్సిందే, ప్రజలు కాపాడాల్సిందే, ఇది నా ఆజ్ఞ, నా మాట, నా అభ్యర్థన అని చెప్పి జగనన్న మమ్మల్ని ఆదేశిస్తే ఆ అన్న మాటను పట్టుకొని మేము ఈ ప్రజల పట్ల రుణం తీర్చుకునే ప్రయత్నంలో భాగంగా నేను గాని, నాతో పాటు నా తమ్ముళ్ళు గాని, నా చెల్లెళ్ళు గాని, నా పార్టీకి సంబంధించిన అందరం మీ దగ్గరికి రాగలిగినాం, వీధులు నిలబడగలిగినాం, క్వారంటైన్ సెంటర్లు ఓపెన్ చేయగలిగినాం, ఆక్సిజన్ లేని వాళ్ళకి ఆక్సిజన్ ఇవ్వగలిగినాం, ఆసుపత్రులు చేర్పించగలిగినాం, కూరగాయలు పంచినాం, బియ్యం పంచినాం, డబ్బులు పంచినాం. ఒక్కటేమిటి తల్లి, రెండు సంవత్సరాల పొడుగునా మీతో ఉండి కరోనా అనే జబ్బును మా నెత్తి మీదకి తెచ్చుకొని నలభై యాభై రోజులు ఆసుపత్రిలో ఉండి చచ్చిపోయేదానికి దగ్గరగా పోయి, మృత్యు వాకిట్లో కాదు తల్లి, మృత్యువు దగ్గరగా పోయి వెనక్కి వచ్చిన నేను ఆ రోజు. నేను ఈరోజు బ్రతికి ఉండాలంటే కారణం ఆ పరమేశ్వరుని దయ, మీ అందరి ప్రేమాభిమానుల చేత మాత్రమే నేను బతకగలిగాను. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీతో ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో మరి వరదరాజుడు ఎక్కడికి వినాడు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఎక్కడికి వినాడు? ప్రజలు గాలికి వదిలేసినాడు. రెండు వేల ఇరవై మూడు ఆఖరికి ఒక్కసారిగా వచ్చి టికెట్ తీసుకొని తగుదునమ్మా అని చెప్పి ఈ ఊరిని అభివృద్ధి చేయకపోతేవి, వివేకానంద నగర్ కాలనీని అభివృద్ధి చేయకపోతేవి, కరోనా కష్టకాలంలో లేకపోతేవి, ప్రజా జీవితంతో సంబంధాలు లేకపోతేవి. మరి ఈ రోజు ఓటు అడిగితే అది న్యాయమా అన్యాయమా? అన్యాయంగా ఆయన అడిగినా న్యాయంగా మనం తిరస్కరించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆ రోజు మీకోసం పోరాటం చేసి ప్రాణాలు నేను తెచ్చుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించాల్సిన బాధ్యత ప్రతి అక్కకు, అమ్మకు, అయ్యకు ఉందని చెప్పి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా తల్లి. చివరిగా నేను ఒకే ఒక మాట చెప్తా ఉన్నా ఈ కాలనీ ప్రజలకు, మనము పూర్తి చేసే మనము పూర్తి చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా, సంక్షేమ పథకాల పేరుతో మీ పేదరికానికి ఉపయోగపడాలన్నా, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మనం తెచ్చుకోవాలంటే మళ్ళీ మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి. ఆ జగనన్న వెంట మీ బిడ్డ రాచమల్లు అసెంబ్లీలో ఉండాలి. అందుకే మీరందరూ ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కాలి. ఇది నా అభ్యర్థన తల్లి. మా వైపు ధర్మం ఉంటే, మా వైపు న్యాయం ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఉపయోగపడింటే నువ్వు గెలిపించమని, అవినాష్ రెడ్డిని గెలిపించమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిపించమని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ.
స్టేజ్ మీద కనిపించినప్పుడు నువ్వు ఏడకు పోయినావు, నువ్వు వెళ్ళేవే వెనకాల. సుబ్బారావు అని పలకరించేప్పుడు నువ్వు ఏడనే లేవే.
తలా ఒకటి మా, తలా ఒకటి తీసుకో సుబ్రహ్మణ్య, తలా ఒకటి.